Kusumahara Kusumahara పూజ్యులు బాబా అంతరంగిక భక్తులు అయినటువంటి శ్రీ పందకవి గారు ఈ పాటను పంపారు. ఈ పాటని రచించిన ఆమె కీర్తిశేషులు మామిళ్ళపల్లి అన్నపూర్ణ గారు. ఉన్నాడున్నాడున్నాడు హరిహరనాథుడు ఉన్నాడు, ఉన్నాడున్నాడున్నాడు శ్రీహరనాథుడున్నాడు. జీవుల పాపము మోయగను సోనాముఖిలో ఉన్నాడు, జీవుల పాపము మోయగను సోనాముఖిలో ఉన్నాడు. ఉన్నాడున్నాడున్నాడు శ్రీహరనాథుడు ఉన్నాడు, జీవుల పాపము మోయగను సోనాముఖిలోనున్నాడు. దరిచేరుటయే మన వంతు, కాపాడుటయే తా వంతు, దరిచేరుటయే మన వంతు, కాపాడుటయే తా వంతు. మరువక అతని నెన్నడు మీ వానినిగా కనుగొనుడు, మరువక అతని నెన్నడు మీ వానినిగా కనుగొనుడు. ఉన్నాడు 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 శ్రీహరనాథుడు ఉన్నాడు. ఇచ్చిన మాటను శ్రీహరుడు ఎన్నడు మరువక శ్రీహరుడు, ఇచ్చిన మాటను శ్రీహరుడు ఎన్నడు మరువడు శ్రీకరుడు. తన వారిని తానే ఎన్నుకొని బృందావనికి చేర్చును, తన వారిని తానే ఎన్నుకొని బృందావనికి చేర్చును. ఉన్నాడున్నాడున్నాడు శ్రీహరనాథుడు ఉన్నాడు. ఈ దేహము నిన్ను విడచినను మిమ్ములను వెన్నంటి విడపను, ఈ దేహమునను విడచినను మిమ్ములనెన్నడు విడువకను. మీతో సతతము క్రీడింపన్ మీ నీడగ నిలచెదనన్నాడు, మీతో సతతము క్రీడింపన్ మీ నీడగ నిలచెదనన్నాడు. ఉన్నాడు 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 శ్రీహరనాథుడు ఉన్నాడు, ఉన్నాడున్నాడున్నాడు శ్రీహరనాథుడు ఉన్నాడు. హరుని మాటలు వినినంత మనసును కల్గును పులకింత, హరుని మాటలు వినినంత మనసును కలుగును పులకింత. హరుడిక లేడని తలచుటయే వలదు వలదిక ఇసుమంత. హరుడిక లేడని తలచుటయే వలదు వలదిక ఇసుమంత. ఉన్నాడున్నాడున్నాడు శ్రీహరనాథుడు ఉన్నాడు. అందరూ కలిసి హాయిగా కుసుమాహరుని కొలిచెదము. అందరూ కలిసి హాయిగా కుసుమాహరుని కొలిచెదము. కుసుమాహరుల కీర్తనలే పాడుతూ ఆనందించెదము. కుసుమాహరుల కీర్తనలే పాడుతూ ఆనందించెదము. ఉన్నాడున్నాడున్నాడు శ్రీహరనాథుడు ఉన్నాడు. జీవుల పాపము మోయగను సోనాముఖిలో ఉన్నాడు. జీవుల పాపము మోయగను సోనాముఖిలో ఉన్నాడు. ఉన్నాడున్నాడున్నాడు శ్రీహరనాథుడు ఉన్నాడు. జీవుల పాపము మోయగను సోనాముఖిలో ఉన్నాడు. జై హరనాథ జై జై కుసుమ కుమారి జై జై జయ హరనాథ జై జై కుసుమ కుమారి జై జై జయ హరనాథ జై జై కుసుమ కుమారి జై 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 హరనాథ జై కుసుమ కుమారి జై జై హరనాథ జై కుసుమ కుమారి జై జయ హరనాథ జై కుసుమ కుమారి జై జయ హరనాథ జై కుసుమ కుమారి జై Kusumahara.